ఉగ్రవాదాన్ని తరిమేద్దాం, మతసామరస్యాన్ని కాపాడుకుందామని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గురువారం కర్నూలు నగరంలో జిల్లా పరిషత్ నుండి అంబేద్కర్ సర్కిల్ పాత బస్టాండ్ వరకు సమైక్యత యాత్ర నిర్వహించడం జరిగింది. ర్యాలీ అనంతరం అంబేద్కర్ సర్కిల్ నందు సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షత వహించగా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P S Radhakrishna, K V Narayana, M D Anandababu, C P M party జిల్లా కమిటీ సభ్యులు M Vijaya, C Gurusekhar, N Alivelamma, K Arunamma, Y Nagesh, Abdullah, Raghavendra, C P M party నగర కార్యదర్శి వర్గ సభ్యులు Sharif Ramakrishna, Abdul Desai, C H Saibaba, K Sudhakarappa, R Narasimhulu, K Prabhakar, Nagaswamulu, Jayamma, Shyamalamma, Veni, S S Subhan, K V P S నగర నాయకులు Ramana, M Bhaskar, G S Hussain Basha, Seshadri, V Shankar, Janardhan, C Srinivasulu, Prajanatya Mandali జిల్లా నాయకులు రాజు, చిట్టెమ్మ, లోకేష్, సుంకన్న, బతుకమ్మ తదితరులు పాల్గొన్నారు.
భంగపరుస్తున్న నరేంద్ర మోడీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని భంగపరుస్తున్న నరేంద్ర మోడీ, అమెరికా కాళ్ళ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, అమెరికా ట్రంప్ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని అమెరికా కాళ్ళ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, ట్రంప్ ముందు మోకరిల్లుతున్న నరేంద్ర మోడీ, భారతదేశ సార్వభౌమత్వాన్ని భంగపరుస్తున్న నరేంద్ర మోడీ. సిపిఎం సిపిఎం పోరాటం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పోరాటం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పోరాటం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
అడ్డుగోడగా చేసి ముస్లింలు హిందువులు ఇది వాళ్ళు నోరు తెరిచి ముస్లింలు హిందువులే అనేది ఉంది. కానీ దేశం అనేది అభివృద్ధి ఎక్కడ చెందుతుంది? ఒక దేశంపై యుద్ధం అని అంటే మనమంతా కలిసి ఉండి మూకముడిగా ఉండి ఐకమత్యంగా ఉండి వాళ్ళ మీద యుద్ధం చేసే ప్రక్రియ ఇది. దాన్ని అక్కడ యుద్ధం చేసి తర్వాత ఇక్కడ మనమే మీరు మేము మీరు మేము అని అంటే దేశం ఎలా ముందు పడుతుంది? ముఖ్యంగా ప్రభుత్వం పాలకులు ఇక ఎవరైతే చనిపోయినారో వాళ్ళ దగ్గర ఓదార్పు విషయంగా చేసి ఆ టెర్రరిస్టులని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళకు ఉరిశిక్ష ఇచ్చే ప్రక్రియ లేకుండా ఇది హిందూ ముస్లిం హిందూ ముస్లిం తెచ్చి బీజేపీ చేసడం ఇది చాలా సిగ్గుచేటు విషయము. ప్రతి భారతీయుడు దీన్ని గమనించాలా అని నేను కోరుతూ, నా పేరు M B Hameed are All India Muslim Personal Law J A C ద్వారా నేను ఇక్కడ వచ్చేసాను.
ఏకోన్ముఖంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొందామని చెప్పి చెబుతూ ఉంటే బీజేపీ మాత్రం తన యొక్క రాజకీయ అధికారం కోసం దేశాన్ని మతం ప్రాతిపదిక చీల్చే ప్రయత్నం చేస్తుంది. అందుకే ఇది సరైనది కాదు అని చెప్పి సిపిఎం పార్టీగా మేము భావిస్తున్నాం. పాకిస్తాను భారత్ యుద్ధం జరుగుతూ ఉంటే ఎవరు చెప్తే యుద్ధం ఆపాలి? అమెరికా ప్రెసిడెంట్ చెప్పాలా మన యుద్ధం ఆపాలి లేదా అనేది? మన భారత ప్రభుత్వం నిర్ణయించాలి. భారతదేశంలో రాజకీయ పార్టీలతో సమావేశం జరిపి నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా నరేంద్ర మోడీ ఆయన చెప్తారు, ఆయన భక్తులు చెప్తారు, యాభై ఆరు ఇంచుల ఛాతీ, యాభై ఆరు ఇంచుల ఛాతీ ఆయన ట్రంప్ ముందు మోకరిల్లుతున్నాడు. మన దేశ గౌరవాన్ని, మన ప్రదేశ ప్రతిష్టను అమెరికా ముందు తాకట్టు పెడుతున్నాడు. అది కాదు మార్గం అని చెప్పేసి చెప్తున్నాం సిపిఎం పార్టీగా.